ఈరోజు చలో ప్రజాభవనానికి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న భారత రాజ్యాంగం ఐదో షెడ్యూల్లో మాకు స్వయపాలన, ప్రత్యేక ఏజెన్సీ హక్కులున్నాయి. భారత రాజ్యాంగము ఆర్టికల్ రెండు వందల నలభై ఏ ప్రకారము మేము ఐదో షెడ్యూల్ని అమలు చేయమని రాష్ట్ర ప్రభుత్వానికి అప్పీల్ చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో మాకు వంద శాతం రిజర్వేషన్ కోల్పోయినాం. ఆ కోల్పోయినాం కాబట్టి ఆ ప్రభుత్వాన్ని మేము గిరిజన జాతి ఐక్యంగా ఆదివాసులు గిరిజనంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము సహకరించి కాంగ్రెస్ ప్రభుత్వం నూతన ప్రభుత్వంలో మేము సహకరించాం. ఈ ప్రభుత్వంలో నూతనంగా రెండు వేల ఇరవై నాలుగు నాడు మెగా డిఎస్సిను రిలీజ్ చేయడం జరిగింది. అది జనరల్ జనరల్ డిఎస్సిను రిలీజ్ వల్ల ఏజెన్సీ ప్రాంతంలో వంద శాతం రిజర్వేషన్ కోల్పోయి మా గిరిజన నిరుద్యోగులు ఇవాళ నష్టపోతున్నాం. కాబట్టి భారత రాజ్యాంగంలో ఉన్న హక్కులు, భారత రాజ్యాంగం ఐదో షెడ్యూల్లో వంద శాతం రిజర్వేషన్ ఈ ప్రభుత్వం నూతనంగా ఉన్న ప్రభుత్వం అమలు చేయాల్సిందే. కాని పక్షాన ఏజెన్సీ ప్రాంతంలో నాలుగు ఐకేడీలో పెద్ద ఉద్యమాన్ని కూడా మేము ఎస్టీ సంఘాల ఐక్య వేదిక తీర్మానం చేయడం జరిగింది. ఇవాళ మెమోరం ఇస్తా ఉన్నాం. భారత రాజ్యాంగంలో అనేక హక్కులు బాబాసాహెబ్ అంబేద్కర్ ఏజెన్సీలో ఇచ్చారు. ఆ హక్కులను అమలు చేయమంటున్నాం. మేము వంద శాతం రిజర్వేషన్ ట్రైబల్ ఆదివాసులు వెనుకబడిన ప్రాంతంలో వంద శాతం రిజర్వేషన్ అమలు ఎందుకు చేయట్లని గౌరవ ముఖ్యమంత్రి kcr మన revanth reddy గారిని నేను కోరుతా ఉన్నాం. దాంతో పాటు గత ప్రభుత్వంలో జియో నెంబర్ త్రీని రద్దు చేయడం వల్ల మేము ట్రైబల్ ఈ ప్రభుత్వం ట్రైబల్ అడ్వైజర్ కమిటీ తీర్మానం చేసి ట్రైబల్ ఎమ్మెల్యేలతో వంద శాతం రిజర్వేషన్ కి అవకాశం ఉన్నది. అది ఆర్టికల్ వన్ ఆఫ్ సెవెంటీ, అలాగే భూ బదలాయింపు రెగ్యులేషన్ చట్టం పంతొమ్మిది వందల యాభై తొమ్మిది, ఇవాళ పిసా చట్టం పంతొమ్మిది వందల తొంభై ఆరు రాజ్యాంగం హక్కులు చెప్తా ఉన్నది. మేమేం అడుగుతున్నాం, కొత్తగా ఏమైనా అన్నట్లు ప్రభుత్వానికి ఉన్నది. మేము అన్నాం ఆదివాసి ప్రాంతంలో హైదరాబాద్ నుంచి భద్రాచలం వరకు కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడం జరిగింది. ఆ కాంగ్రెస్ పార్టీని మేము అప్పీల్ చేస్తా ఉన్నాం. ఆదివాసీ ప్రాంతంలో ఎన్నో సభలు పెట్టారు కదా గౌరవ ముఖ్యమంత్రి మన revanth reddy గారు, నేను సూటిగా మీకు అడుగుతా ఉన్నా, వంద శాతం రిజర్వేషన్ ఇవ్వడంలో ఈ మన ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అంటున్నారు కదా, మేము ధర్నాకి ఎందుకు వస్తున్నాం? ఇవాళ మేము వారం నుంచి మొత్తుకుంటున్నాం, లేఖలు రాసినాం. సంబంధించిన మన revanth reddy గారికి కూడా మేము ఇన్వార్ ద్వారా కూడా మేము లేఖ రాయడం జరిగింది. పది రోజులు అవుతా ఉన్నది, ఇప్పటి వరకు కూడా స్పందించకపోవడం బాధాకర విషయం. ఇది ప్రజల పాలన లేకపోతే గతంలో బ్రిటిష్ పాలనగా విభజించు పాలించు kcr పాలన తెలుసుకోవాల్సిన అవసరం కాంగ్రెస్ నూతన ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏ నిరుద్యోగులకు ఏ విద్యార్థులకు నష్టం జరిగినా భద్రాచలం నుంచి ఆదిలాబాద్ నుంచి ఇటు మహబూబ్నగర్ నుంచి పెద్ద ఎత్తున ఇదే ప్రజాబలం దిగ్బంధం చేస్తాం, ముట్టడిస్తాం.
సదుపాయాలు అన్ని ఆ ప్రభుత్వం ఇచ్చిందా?
లేదు లేదు, గత గత ప్రభుత్వంలో మాకు వంద శాతం రిజర్వేషన్ ఉండే. ఆ గత ప్రభుత్వంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకుని జియో నెంబర్ త్రీని దాన్ని రద్దు రద్దు చేయడం జరిగింది. ఆ ప్రభుత్వంతో మేము కేంద్ర ప్రభుత్వానికి అప్పీల్ చేపించడం జరిగింది. కానీ ఆ ప్రభుత్వాలు స్పందించలే కాబట్టి, ఆ ప్రభుత్వంలో న్యాయం జరగలేదు కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ట్రైబుల్గా మేము హైదరాబాద్ ఉమ్మడి హైదరాబాద్ కావచ్చు, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కావచ్చు, ఉమ్మడి ఖమ్మం జిల్లా, వరంగల్ జిల్లాలో మేము చూడండి నలభై ఎనిమిది స్థానాల్లో నలభై రెండు స్థానాలు లంబాడి, కోయ, గోండు, ఏలుకుర, నాయపాడు గెలిపించినాం. నలభై రెండు స్థానాలు గెలిపించినాం. అట్లా మైదాన ప్రాంతం, ఇక్కడ మైదాన ప్రాంతంలో కూడా మేము గెలిపించినాం. అరవై సీట్లు, అరవై నాలుగు సీట్లు దగ్గర దగ్గర అరవై స్థానాల్లో మా ఆదివాసీ గిరిజన ఓట్లతోనే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. దేన్ని మేము సవాల్ శాసన కాన్సెన్సీ రూపంగా ఎన్ని ఎన్ని ఓట్లున్నాయి, ఏ సామాజిక ఎన్ని ఓట్లున్నాయని కూడా మేము చర్చకు సిద్ధం ప్రభుత్వంతో. మేము ఈ ప్రభుత్వం ఎందుకు ఎంచుకున్నామంటే ఈ ప్రభుత్వంలో మాకు గిరిజన విద్యార్థులకు నిరుద్యోగుల సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ ఏజెన్సీ ప్రాంతంలో అమలు అవుతుందని కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ కోసం మేము గెలిపిస్తున్నాం. ఇది కాకపోతే పెద్ద ఎత్తున నిరుద్యోగ సమస్యల విద్యార్థులు ఆదివాసులు గిరిజన బిడ్డలు పెద్ద ఎత్తున కూడా ఉద్యమానికి సిద్ధం అవుతా ఉన్నాం. ప్రభుత్వం స్పందించకపోతే ఈ ఎంపీ ఎన్నికల్లో ఓడిస్తామని కూడా తెలియపరుస్తా ఉన్నాం.
ఒక్క నిమిషం అన్న. ఈ రోజు ఈ రోజు అన్న ఒక్క నిమిషం అన్నా, ఈ రోజు ఈ రోజు కవితక్క ఏదైతే చెప్తా ఉన్నదో జియో నంబర్ త్రీని రద్దు రద్దు చేయాలని చెప్పేసి అంటా ఉన్నారు కదా అక్క.
త్రీని రద్దు చేయండి.
మరి నువ్వు ఇవాళ కవితక్క ఇవాళ మీ నాయననే కదా ముఖ్యమంత్రి, మరి ఎక్కడ పోయినావు ఆ రోజు? కనీసం ఒక్క మాటను అన్నావా నువ్వు? ఒక్కసారైనా ధర్నా పెట్టినావు. ఇలా ధర్నా పెట్టి ఈరోజు ఏదో మాయల గురుడు ఎలక్షన్ వస్తున్నది, ఇదే మీరు చూసుకోండి పదిహేడు స్థానాల్లో టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ గుండు సున్నా. రాబోయే రోజుల్లో ఎలక్షన్ లో జీరో కాబట్టి ఎలక్షన్ లో ఏదో ఒక రకంగా రగిలించాలని చెప్పి ఉద్యమాన్ని రగిలించాలని చూస్తున్నావు. కానీ నీ ఉద్యమానికి ఎవరు కూడా వచ్చే పరిస్థితి లేదు. మొన్న లేడీస్ పాపం మా అక్కలు వచ్చారు కొంతమంది, నేను కూడా నా పక్కనే లేవాట, అక్క ఎంత ఇచ్చారంటే వెయ్యి రూపాయలు ఇచ్చింది తమ్మి భోజనం పెట్టింది అంటుంది. అట్లాంటి కవిత అక్క ఇలా పేరాటిస్తూనే పైసలతో తీసుకొచ్చి ఇలా ఉద్యమాలు చేస్తా ఉన్నది. కానీ మా ఉద్యమం నిజమైన ఉద్యమం. నేను మేము అందరం కూడా భారత రాజ్యాంగాన్ని కట్టుబడి ఎలా టిఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టి కాంగ్రెస్ పార్టీని తెచ్చిన దాంట్లో కీలకంగా లంబాడీ పాత్ర పోషించారు. ఎందుకంటే ఇది ఈ రాష్ట్రంలో నలభై ఐదు ఒక ముఖ్యమంత్రి కావాలంటే అరవై ఐదు అరవై రెండు స్థానాలు కావాలా, అరవై స్థానాలు కావాలా. కానీ లంబాడీలు డెబ్బై స్థానాలు ప్రభావితం చేసేంత శక్తి సామర్థ్యం మా దగ్గర ఉంది. ఇలా మీరు చూసుకోండి, అటు ఖమ్మం నుంచి ఇటు మొత్తం ఏదైతే కోలంగల్ వరకు మొత్తం కూడా ఎస్టీలే ఉన్నారు. కాబట్టి మేము చెప్తా ఉన్నాం, ఏదైతే రెండు వేల పదకొండు వందల పదకొండు వేల డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిర్రు. ఆ నోటిఫికేషన్ మేమేమంటున్నాం, ఏజెన్సీ ప్రాంతంలో అక్కడ భారత రాజ్యాంగం ఏం చెప్తా ఉన్నారంటే ఐదు ఆరు షెడ్యూల్లో ఏముంది, భారత రాజ్యాంగం ఏం చెప్తుంది, ఎవరి జనాభా ఎంత ఉంటే అంత వాటా ఇవ్వాలి. భారత రాజ్యాంగం ఏం చెప్తా ఉంది, ఏజెన్సీ ప్రాంతంలో వంద శాతం ఎస్టీలకు ఇవ్వాలని చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇదే రాష్ట్రంలో హెల్త్ డైరెక్టర్ ఏదైతే గడవ శ్రీనివాసరావు ఉన్నారో ఆయన కూడా వేల కోట్ల రూపాయలు అవినీతి పాల్పడ్డారు, కానీ ఆయన మీద చర్యలు లేవు. ఇప్పుడు ఆయన ఏం చేసిండు, ఇంతకుముందు టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు kcr దేవుడు, అలలియా ద్వారా రాష్ట్రం వచ్చింది, తర్వాత కరోనా తక్కువైంది, తర్వాత యేసు ప్రభుత్వం అయింది, ఎవరితోనో అడ్డమైన పేర్లు చెప్పి ఆయన రాష్ట్రంలో చేసింది. ఇవాళ గడవ శ్రీనివాసరావు ఏం చేసిండు, కాలు మొక్కిండు, తర్వాత ఏం రేపు కాలు బూట్లు కూడా నాకుతున్నాడు ఆయన. ఇలా కాంగ్రెస్ పార్టీలో వచ్చి నాకు ఎంపీ టికెట్ కావాలి, ఎవడరా నువ్వు? ఇలా వందల కోట్ల రూపాయలు అవినీతి పాల్పడి ఇలా మాలాంటి యువకులు ఎంతో మంది ఉద్యమాలు చేసి మేము రోడ్డు మీద తిరిగితే నువ్వు ఉద్యోగం ఎన్ని అరవై సంవత్సరాలు వచ్చే వరకు ఉద్యోగం చేయాలి, ఇటేమో రాజకీయం చేయాలి. మేము ఎక్కడ వాడరా మరి? నీలాంటి వాళ్ళు వస్తే మేము ఎక్కడ కావాలా? బిడ్డాన్ని కనుక్కుంటున్నాం. నీ అవినీతి వందల కోట్లు వేల కోట్లు ఎట్లా సంపాదించావో నీ మీద ప్రజా కోట్లు ఒకవేళ ప్రభుత్వం ఇట్లా సమస్యను పరిష్కారం చేయకుండా అవినీతి జరిగిందని చెప్పేసి ఏదైతే ఉందో ఆయన మీద ఇలా మేము మాట్లాడుతూ ఉంటే మేము మాట్లాడుతుంటే మా నాయకుల మీద కేసులు పెడతామని చెప్పేసి ఆయన బెదిరిస్తా ఉన్నారు. అందుకని మేము ఏమంటున్నాం, ఈ జరిగినటువంటి విషయాల మీద ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఏదైతే ఈ మా డిమాండ్లు లేవో, ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి డిమాండ్లు లేవో ఖచ్చితంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వానికి తెలియస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి revanth reddy గారు కూడా సానుకూలంగా స్పందించి, అదేవిధంగా భట్టి విక్రమార్క కూడా మా అక్కడ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి మేము చెప్తా ఉన్నాం, అందరికీ కూడా న్యాయం చేసే విధంగా ప్రజలకు ఏమన్నారు, మేము మీ కోరికను మరణిస్తాం ఖచ్చితంగా అని చెప్పి, అందుకనే ఏదైతే డిమాండ్లు ఆ డిమాండ్లను ఖచ్చితంగా పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
విద్యార్థులు రోడ్ల పైన పడే అవకాశాలు ఉన్నాయి ఆల్రెడీ. అలాగే ఐటీడీఏలో ఉన్న బ్యాక్లాగ్ పోస్టులు ఎన్నో ఖాళీ ఉన్నాయి. నాలుగు ఐటీడీఏలు కలుపుకొని కనీసం ఒక ఐదు వేల బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి. అది వెంటనే భర్తీ చేయాలా. అదే విధంగా గత భట్టి గారు, మన ఉప ముఖ్యమంత్రి గారు ఆదిలాబాద్ జిల్లా పాదయాత్రానికి వచ్చినప్పుడు దానికి సార్ చెప్పారు కూడా ఏమని, మీకోసం ప్రత్యేకంగా ఐటీడీఏలో బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేస్తా అని వంద రోజుల్లో చేస్తా అని చెప్పి ఇప్పటి వరకు భర్తీ చేయలు. కాబట్టి వెంటనే ప్రభుత్వం దిగి వంద రోజుల్లో తమ ఇచ్చిన ప్రణాళిక ప్రకారం మాకు ఏజెన్సీలో ఉన్న ఐటీడీఏ బ్యాక్లాగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలా. అదేవిధంగా ఈ ఈ సంవత్సరం విడుదల టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ డిఎస్సిలో కూడా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న విద్యార్థులకు ఖచ్చితంగా వంద శాతం వంద శాతం ఏజెన్సీ కల్పించాలని, ప్రత్యేక డిఎస్సి కల్పించాలని కోరుకుంటున్నా. వెంటనే సీఎం స్పందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.